హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈ మధ్య వీడియోస్ సరిగా పెట్టట్లేదని తిట్టుకోవద్దు. అసలు ఇంటి నుంచి, అమ్మ నుంచి దూరంగా ఉంటే ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయనేది ఇప్పుడే తెలుస్తుంది. మనంతట మనమే అన్నీ చేసుకోవాలంటే ఆ ఫీలింగ్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అమ్మ వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఇన్ని రోజులు. సో అందుకని వీడియోస్ తీయడం కుదరట్లేదండి. సాధ్యమైనంత వరకు తీసి పెడుతూ ఉంటాను. Thank you. మన ఛానల్ కంటిన్యూస్గా చూసే వాళ్ళందరికీ thank you so much. And ఈరోజు నేను మీకు నా లంచ్ ప్రిపరేషన్ సీన్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు నేను ఎలా వంటలు చేస్తున్నాను అది ఇదని నా వంట ప్రయోగాలన్నీ కూడా. సో ఈరోజు అయితే నేను కనిపిస్తుంది కదా టొమాటో పప్పు, అలాగే లేడీస్ ఫింగర్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. జనరల్లీ నేను ఎప్పుడూ ఇట్లా వెల్లుల్లి అయితే యాడ్ చేయను. బట్ రీసెంట్గా నేను మా అత్తగారి దగ్గర నుంచి చూసి తెలుసుకున్నాను, తను వెల్లుల్లి యాడ్ చేస్తున్నారనమాట. దానివల్ల ఫ్రైలో ఒక టేస్ట్ అండ్ అరోమా చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చింది. అండ్ పప్పు అయితే ఉడికిపోతుందండి, ఇంకో పక్కన రైస్ కూడా రెడీ అయిపోయింది. పప్పు ఉడికించేటప్పుడు అది ఆవిరంతా బయటకు వచ్చేసి కుక్కర్ అంతా ఇలా పాడైపోతుంది. అలా అవ్వకుండా ఏమైనా టిప్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కర్రీస్ రెడీ చేసుకుంటూ ఒక పక్కన నేను సలాడ్కి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. కీరా అండ్ క్యారెట్ ఫ్రై కూడా అంతా చక్కగా మగ్గిపోయింది. దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం అండ్ కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఫ్రైస్లో ఎప్పుడైనా ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది. ఫ్రైసే కాదు, కర్రీస్లో కూడా కొన్ని కర్రీస్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పప్పు కూడా ఉడికిపోయింది. సాల్ట్ ఏమో కల్లుప్పు అంటే టేస్ట్ ఎట్లా ఎంత వేయాలనేది నాకు తెలియట్లేదు అనమాట. అందుకని నార్మల్ సాల్ట్ వేసుకొని అనుకున్నాను. పప్పు కూడా పప్పులోకి తాలింపు పెడుతున్నాను. అమ్మ ఎప్పుడు తాలింపులోకి ఇంగువ యూజ్ చేస్తుంది అనమాట. సో నేను కూడా ఈసారి ఇంగువ యూజ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ యాడ్ చేయడం వల్ల తాలింపులో. సో ఇది యాడ్ చేసి తాలింపు అయితే రెడీ చేసేసుకున్నాను. సో మన వంటలన్నీ రెడీ అయిపోయినాయండి. టొమాటో పప్పు, లేడీస్ ఫింగర్ ఫ్రై చక్కగా రెడీ అయిపోయినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదే నా Lunch Scenes అయితే. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు అయితే ఇంత ప్రశాంతంగా రెండు మూడు కూరలు వండుకొని తినాలనిపిస్తుంది. ఆఫీస్ ఉన్నప్పుడు పొద్దున్నే అంటే కుదరదు కానీ. సో ఇదే ఇవాళ వీడియో అయితే. Hope you all like this video. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెక్కండి చెప్పండి. Thank you.